స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా దెందులూరు మండలం సోమవరప్పాడు గ్రామం నుండి వేగివాడ వరకు భారీగా రహదారి శుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత పట్ల ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలని, తమ ఇల్లు, తమ వీధి, తమ ఊరు పరిశుభ్రంగా ఉంచాలని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గ స్థాయిలో ప్రతి శనివారం కూటమి నాయకులతో, అధికారులతో ప్రజలను మమేకం చేస్తూ ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయనున్నట్లు చింతమనేని తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి రావాల్సిన పథకాలను సాధించడంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ విశేషంగా కృషి చేస్తున్నారని చింతమనేని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కూటమి నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎందుకు వచ్చావు రే? నువ్వెందుకు అక్కడ? తప్పదు, చేతులు ఇరుక్కుంటావులే. నీకు తెలియట్లేదా? ఏరట నీవదే చూడు, లోపల ఉన్న మొత్తం తీయండి. చూడు, ఇక్కడ తిన్న ప్లేట్లు ఎన్ని ఉన్నాయి కూడా తీయండి.
ట్రాక్టర్ కొంచెం ఎదురుగా ఇచ్చాము.
మాట్లాడండి, ఇవన్నీ చెప్పగా
ఈరోజు స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పిలుపు మేరకు కూటమి నాయకులు, అధికారులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది, విఆర్ఓలు, విఆర్ఏలు, డ్వాక్రా సంఘాల వారు, ఉపాధి హామీ పనివారితో సహా కలిపి ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఈ యొక్క స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు సోమవారపాడు నుండి సోమవారపాడు, గోపన్నపాలెం, గాలాయిగూడెం, గంగన్నగూడెం, ఏడో మైలు, జోగన్నపాలెం, మొండూరు, చక్రాయగూడెం, వేగివాడ, తాళ్లగోకవరం వరకు ఈ యొక్క జంగారెడ్డిగూడెం వెళ్ళేటువంటి ప్రధాన రహదారి రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి గార్బేజ్ అంతా కూడా కలెక్షన్ చేయటం ప్రారంభించాం. ఇప్పటికే ఇంచుమించుగా సోమవారపాడు గ్రామం పూర్తిగా వచ్చింది. గోపనపాలెం గ్రామం కూడా భోజనం టయానికి మొత్తం అంతా కూడా క్లియర్ చేస్తాం. ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో గార్బేజ్ అనేది సందుల్లో గొంతుల్లో కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ ప్లాస్టిక్ వేస్ట్ అని కానీ, పిచ్చి మొక్కలు కానీ, నిరుపయోగంగా పడున్నటువంటి పాత సామానం కానీ ఎక్కడా రోడ్డు పక్కల లేకుండా చేయటం అనేది గవర్నమెంట్ యొక్క పిలుపు మేరకు దీన్ని పూర్తి స్థాయిలో ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా మరి దీన్ని తీర్చిదిద్దడంలో మా నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా తహసీల్దార్ దగ్గర నుండి ప్రతి వారు కూడా ఇవాళ చెత్త ఏరారు. చాలా శుభపరిణామం. ఇంకా పబ్లిక్లో కూడా మనం చెత్తను రోడ్డు మీద వేయకూడదు, మనకి బాధ్యత ఉండాలి అని ప్రతి పౌరుడికి కూడా ఈ యొక్క బాధ్యతని తెలియజేయడం మా బాధ్యత కాబట్టి పాలకులుగా ఆ దిశగా ప్రయాణం చేస్తున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరేమైనా మీకు తెలిసిన వినూతనంగా చేసేటువంటి సూచనలు, సలహాలు ఇస్తే కూడా తప్పనిసరిగా పాటిస్తాం. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త మీ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీరు పరిశుభ్రంగా ఉంచిన తర్వాత మీకేం కావాలో అడగండి. రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి మనకి రావాల్సినటువంటి అన్ని విషయాల్లోనూ కూడా ఏ రకమైనటువంటి లోటు దెందులూరుకు రాకుండా చూసుకునే బాధ్యత మా మీద ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంపీ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెడుతున్నారు, మేం పెడుతున్నాం, జిల్లా కలెక్టర్ గారు పెడుతుంది, యంత్రాంగం అంతా పెడుతుంది, ఇన్ఛార్జ్ మినిస్టర్లు, మినిస్టర్లు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దిశగా ప్రయాణం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. ప్రతి నెలకి నాలుగు సార్లు పెడతాం, ప్రతి శనివారం పెడతాం. మూడో శనివారం కాదు, ప్రతి శనివారం కూడా కాన్స్టిట్యున్సీ అంతా ఇదే పనిలో ఉంటారు. కాన్స్టిట్యున్సీ అంతా ప్రక్షాళన అయిపోయిన తర్వాత అప్పుడు నెలకు ఒక శనివారం పెడతాం. ఎక్కడైనా గార్బేజ్ పెరిగిపోతే ఎందుకు పెరిగిపోయిందో వాళ్ళకు వివరణ అడుగుతాం. పంచాయతీ సెక్రటరీది ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉంటారో వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు దాకా మనం బాధ్యత అప్పచెప్పలేదు కాబట్టి ఎవరిని రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాల. కానీ ఇక మీదట క్లీన్ చేసి అప్పచెప్పిన తర్వాత బాధ్యత అప్పచెప్తాం. ఎక్కడికక్కడ కలెక్టర్ గారితో మాట్లాడి గార్బేజ్ టబ్బులు పెడతాం. ఎవరింటి ముందు సెంటర్ సెంటర్లో టబ్బులు ఉంటాయి, ఆ టబ్బుల్లో మా గ్రామ పంచాయతీ వాళ్ళు వెళ్ళి క్లియర్ చేస్తారు. ఓకే.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వ్యాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.